Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ F D C chairman Pratap Reddy, Radhakrishna Sharma, municipal chairman Rajamouli, మాజీ market committee chairman Mada Srinivasu, B R S నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు మాజీ మంత్రి హరీష్ రావు. మెదక్ జిల్లాను గతంలో కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదని, కేసీఆర్ ప్రభుత్వం వచ్చాకే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి కృషి చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కిందని, కేసీఆర్ వల్లే ఇక్కడి ప్రజలకు మేలు కలిగిందని, కేసీఆర్ పై బీఆర్ఎస్ నాయకుల మీద అవాకులు చవాకులు మాట్లాడితే సహించేది లేదని, ఇకనైనా నోరు అదుపులో పెట్టుకోవాలని, ప్రజాస్వామ్యంలో విలువలు కాపాడుకోవాలని అన్నారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్న వెంకట్రామరెడ్డికి అండగా ఉండాలని, కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డి గెలుపుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరారు.
సాగునీరు ఇచ్చింది, లక్షలాది జీ రైతుల జీవితాల్లో కొత్త వెలుతురును నింపింది కూడా మల్లన్న సాగరే. ఆ విషయం మర్చిపోతున్నావు రేవంత్ రెడ్డి గారు. మరి అడుగుదాం ప్రజల్ని, నువ్వు అన్న వందలాది మంది ఏదైతే నష్టమైంది అంటున్నావో ఆ వందలాది మందిని కాంగ్రెస్ పార్టీ కోటేయమను, మరి లాభమైన లక్షలాది మంది రైతులను బీఆర్ఎస్ కోటేయమందాం. మరి కుల్లం కుల్లం. అయినా అయినా వాస్తవానికి ముంపుకు గురైన గ్రామాలకు ఇండియాలోనే best R and R package ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి. ఇండియాలో I'm challenging, ఈ భారతదేశంలో ఇంతకంటే మెరుగైన ప్యాకేజ్ ఎక్కడన్నా ఇస్తే ఏ రాష్ట్రంలో ఇచ్చిండ్రో మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడిచ్చిందో చూపి. మీ కాంగ్రెస్ పార్టీ పులిచింతల కట్టినప్పుడు ఈ రకమైన ఇందులో సగం కూడా ఇయ్యలే. నల్గొండ జిల్లాలో పులిచింతల ప్రాజెక్టు కడితే ఇందులో సగం కూడా ఇయ్యలే. నీ కాంగ్రెస్ పార్టీ తెచ్చిన రెండు వేల పదమూడు ఎల్ఏ are and are యాక్ట్కు మించి ఈరోజు the best package ఇచ్చినాం. The best R and R colony in the country. ఈ దేశంలోనే best R and R colony ఎక్కడైనా కట్టిండ్రు అంటే అది వెంకట్రామరెడ్డి గారు కట్టించిండ్రు, గజ్వేల్లో కట్టిండ్రు. ఇంతకంటే best R and R colony ఈ దేశంలో ఎక్కడైనా ఉంటే చూపి, నేను దేనికైనా సవాల్కు సిద్ధం. నేను ఏదో బురద జల్లాలని, ఎన్నికల్లో లబ్ధి పొందాలని, నాలుగురిని సప్పట్లు కొట్టించుకోవాలని మాట్లాడితే నడవదు కదా. ఇంతకంటే best R and R package ఈ దేశంలో ఎవరైనా ఇస్తే చెప్పు. ఇంతకంటే best R and R colony ఈ దేశంలో ఎక్కడైనా కడితే చెప్పు. ఎక్కడైనా ఉందా ఈ దేశంలో? లక్షల మంది ప్రజలు ఇవాళ మల్లన్న సాగర్ త్రాగునీరు జనగామ జిల్లా, సిద్దిపేట జిల్లా, మేడ్చల్ జిల్లా, ఇవాళ మూడు నాలుగు జిల్లాలకు మల్లన్న సాగర్ నుంచి మంచినీళ్ళు పోయి నాలుగు జిల్లాల ప్రజల దాహార్తి తీరుస్తుంది. అది నీ కళ్ళకు కనబడతలేదా? అన్ని పిచ్చి మాటలు ఎందుకు? ఇంకో మాట అంటాడు, ఎక్కడి నుంచో వచ్చిన వెంకట్రామరెడ్డి పోటీ చేస్తాడు అని మాట్లాడు. నువ్వే నువ్వెక్కడి నుంచో వచ్చి నువ్వు మల్కాజ్గిరిలో ఎందుకు పోటీ చేసినావేమన్నా? కొడంగల్లో జనం ఓడగొడితే నువ్వు వచ్చి మల్కాజ్గిరిలో ఎందుకు పోటీ చేసినావు? నువ్వైతే ఎక్కడి నుంచో వచ్చి పోటీ చేయొచ్చా? నిన్నగాక మొన్న నువ్వు చేవెళ్ళ టికెట్ తీసుకుపోయి సునీతా మహేందర్ రెడ్డిని మరి ఎక్కడో తీసుకుపోయి మల్కాజ్గిరిలో పోటీ చేయించచ్చా?
మీరు మీరు చేస్తే ఒప్పు, మేము చేస్తే తప్పు. అయినా వెంకట్రామరెడ్డి గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్, ఈ నియోజకవర్గ ఓటర్. ఆయన మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఆయన కుటుంబ సభ్యులు మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారికి ఓటేశారు. ఆయన స్థిర నివాసం ఉండేదే మెదక్ పార్లమెంట్లో. ఆయన జీవితంలో ఇరవై ఏళ్ళు మెదక్లోనే గడిపారు. ఆయన పిల్లలు పుట్టింది మెదక్లో, ఆయన పనిచేసింది ఇరవై ఏళ్ళు మెదక్లో, ఆయన స్థిర నివాసం ఉంటున్నది మెదక్లో. నువ్వు ఈ మల్కాజ్గిరిలో చేస్తేనేమో ఒప్పు అవుతుంది, ఇక్కడ ఓటు హక్కు ఉండి ఇక్కడ జీవించి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఈ పార్లమెంట్లో ఉన్న వెంకట్రామరెడ్డి గారిని నువ్వు తప్పంటే ఇది జోక్ అయిపోతుంది, హాస్యాస్పదం అవుతుంది. నీకెవరో స్క్రిప్ట్ రైటర్ సరిగా లేడు, జర చూసుకో, సరి చేసుకో. నీ రాహుల్ గాంధీ పోయి వయనాడులో పోటీ చేయొచ్చా మరి? ఉత్తరప్రదేశ్లో జనం తన్ని తరిమేస్తే ఉత్తరప్రదేశ్లో రాహుల్ గాంధీని చిత్తుగా ఓడగొడితే వయనాడు పారిపోయిండే, మరి ఆయన ఎందుకు పోటీ చేస్తున్నట్టు?